కృష్ణా జిల్లా మచిలీపట్నం బందరులోని అపార్ట్మెంట్లలో సీసీ కెమెరాలు తప్పనిసరిగా ఉండాలని తెలిపిన ఆర్పేట సిఐ ఏసుబాబు ఆదివారం ఉదయం తొమ్మిది గంటల సమయంలో స్థానిక మచిలీపట్నం రాబర్ట్సన్పేట పోలీస్ స్టేషన్ నందు సిఐ ఏసుబాబు పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ మచిలీపట్నం మరియు పరిసర ప్రాంతాలలో ఎక్కువగా దొంగతనాలు జరుగుతున్నాయని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. అపార్ట్మెంట్లలో సీసీ కెమెరాలు తప్పనిసరిగా ఉండాలని, అలాగే అపార్ట్మెంట్లలోనికి కొత్త వారు ఎవరు వచ్చినా వారి వివరాలు తెలుసుకుని ఒక బుక్కులో నమోదు చేయాలని పేర్కొన్నారు. చదువుకునే పిల్లలకు అవసరమైన మేరకు మాత్రమే చేతికి ఫోన్ ఇవ్వాలని, అలాగే పిల్లలు స్కూల్ మరియు కాలేజీలకు ఎలా వెళుతున్నారు, ఎలా వస్తున్నారు అని తప్పనిసరిగా గమనించుకోవాల్సిన అవసరం, బాధ్యత తల్లిదండ్రులపై ఖచ్చితంగా ఉందని సీఐ పేర్కొన్నారు.
నేను కొత్తగా ఆర్పేట సిఐగా వచ్చాను. మాకు నాకు నాకు ఆర్పేట, మచిలీపట్నం, బందర్ తాలూకా, మచిలీపట్నం పిఎస్ లిమిట్స్లో వస్తాయి. ఇప్పుడు ఎక్కువగా మీరు చూస్తున్నది నగరంలో దొంగతనాలు బాగా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే మనకున్న ఇన్ఫర్మేషన్ మధ్యప్రదేశ్ నుంచి ఒక గ్యాంగ్ దిగిందని, వాళ్ళు ఎక్కువగా అపార్ట్మెంట్ టార్గెట్ చేస్తున్నారు. ఇప్పటివరకు మనం అపార్ట్మెంట్లో దొంగతనాలు జరగడం చూడలేదు. ఎందుకంటే అపార్ట్మెంట్ అంటే సెక్యూరిటీ అనే ఫీలింగ్ ఉంది. కానీ కొన్ని అపార్ట్మెంట్లో వాచ్మెన్లు ఏజ్డ్ వాళ్ళు ఉండడం, వాళ్ళు నిద్రపోవడం, సరిగ్గా గమనించకపోవడం వల్ల ఆల్రెడీ పగలు కూడా వాళ్ళు వచ్చి రెక్కీ చేసుకుని ఎవరైతే తాళాలు వేసి ఉన్నాయో ఆ హౌస్ని టార్గెట్ చేసి నైట్ చేస్తున్నారు. మేము చెప్పేది ఏంటంటే మిమ్మల్ని ఆ అపార్ట్మెంట్లో ప్రత్యేకించి ఒక బుక్ మెయింటైన్ చేయండి. ఎవరు వస్తున్నారు ఏంటని రాసుకోండి. వాళ్ళ ఫోన్ నెంబర్లు, అడ్రస్ డీటెయిల్స్ రాసుకుంటే మాకు తదుపరి ఇన్వెస్టిగేషన్కి పనిచేస్తుంది. వాళ్ళని పట్టుకోవడం ఒక జరిగినా కూడా మేము వాళ్ళని పట్టుకోవడం కుదురుతుంది. ఒక అలా రాసుకుంటే వాళ్ళు రారు మీ దగ్గరికి. ప్లస్ అదే ఉన్న వాచ్మెన్ వాన్ కన్ఫర్మ్ చేసుకుంటే అసలు అతను ఎందుకు వచ్చాడు అన్నది పూర్తిగా మనకి వెలుగులోకి వచ్చేస్తుంది. అదేవిధంగా అపార్ట్మెంట్లో కానీ ఎక్కడైనా కానీ సీసీ కెమెరాలు ఒకటి కొంచెం పబ్లిక్కే ఒక స్టెప్ ముందు తీసుకుని సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేసుకుంటే మాకు దర్యాప్తులో చాలా సహకరించినట్టు ఉంటుంది. అదేవిధంగా ఈ పట్టణంలో గంజాయి కూడా బాగా సో ఇదవుతున్న వాళ్ళ కుర్రాళ్ళ యూత్ కానీ అందరూ చెడు వ్యసనాలకు లోనైపోయి వాళ్ళ బంగారు భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నారు. అందువల్ల తల్లిదండ్రులు కూడా తమ పిల్లల్ని అబ్జర్వేషన్లో పెట్టుకుని ఎటువంటి తమ పిల్లలు స్కూల్స్కి వెళ్ళినప్పుడు, కాలేజీకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు అబ్జర్వ్ చేసుకుంటూ ఏం పని చేస్తున్నారు, ఏంటి, ఎవరితో మాట్లాడుతున్నారు. వాళ్ళు ఇప్పుడు ప్రజెంటేషన్లో అందరికీ ఫోన్లు అలవాటు అవ్వడం, ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్లు ఉండటం, వాళ్ళు రకరకాల యూట్యూబ్లో చూడడాలు, అందువల్ల యువత మెయిన్ ట్రాక్ నుంచి సైడ్ ట్రాక్లోకి వెళ్ళిపోతున్నారు. అందువల్ల అది మెయిన్. మీరు దాని మీద తల్లిదండ్రులు ప్రికాషన్ తీసుకుని జాగ్రత్త చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.